పాండురంగ మహత్యం సినిమా చూసారా?
హ్మ్. చూసాం.
అమ్మా అని అరచిన ఆలకింపవేమమ్మ, ఆ వేదన తీరు రోజు ఈ జన్మకు లేదా.
చిన్న ఆలకించవేమమ్మ.
అర్థమైందమ్మా? ఆయన వాళ్ళ నాన్నగారు కాలు నొక్కుతుంటే, అంటే చాలా విచ్చలవిడిగా తిరిగేశాడు. తర్వాత పాండురంగడి దర్శనం అయింది, బుద్ధి వచ్చింది. ఆ కాలు నొక్కుతుంటే వస్తాడు కృష్ణుడు, వస్తాడు. వచ్చి, ఏమయ్యా ఎండగా ఉంది, కాళ్ళు కాలిపోతున్నాయి అంటే, నేను మా పితృదేవుడి సేవలో ఉన్నాను, కాసేపు అక్కడ వెయిట్ చేయి అంటాడు. ఎవరిని?
భగవంతుడిని.
నువ్వు ఆశ్చర్యపోయావమ్మా?
ఆశ్చర్యపోయా.
సేమ్ వాళ్ళ నాన్నగారు కూడా. ఎవరు వచ్చారు అంటారు. ఆదిదేవుడు నాన్న అంటే, ఆదిదేవుడు వస్తే ఏం చేస్తున్నావు అంటే, మనల్ని ఉద్ధరించడానికి వచ్చినవాడు ఉండకుండా ఉంటాడా నాన్న అంటాడు కూల్గా. అంటే కాన్ఫిడెంట్ లెవెల్ని మనం కంగారు పడిపోతాం. వాళ్ళకున్న భక్తి అది. సో నిజంగా ఎండగా ఉంది, ఇక్కడ కాలు కాలుతున్నా అంటే అక్కడ ఇటుక ఉంటుంది, దాని మీద నిలబడి అంటాడు. ఇసురుతాడు ఇక్కడ ఉండేది ఇటుకని విట్టు అంటారు.
హ్మ్.
అందువలన is called Vitthala. అసలు నువ్వు భగవంతుడి కోసం వెయిట్ చేయాలా, భగవంతుడి కోసం వెయిట్ చేయాలా? ఏదమ్మా సమంజసం?
మనమే వెయిట్ చేస్తాం భగవంతుడి కోసం.
మరి అక్కడ
భగవంతుడే భక్తుడి కోసం వెయిట్ చేశారు.
ఆ లెవెల్ నువ్వు అర్థం చేసుకోవాలి. వాళ్ళ భక్తి, మాతృభక్తి, పితృభక్తి. రాముడు ఎందుకమ్మా అంత ఏడ్చాడు అడవిలో? అయ్యో నాన్నగారు వెళ్ళిపోయారా తెలియదు కదా పాపం. వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత 6 రోజులకేమో ఆయన వెళ్ళిపోయారు. వీళ్ళు వచ్చి చెప్పారు. ఇంకా అప్పుడు అక్కడ ఉండే దుంపలతో పిండితో పిండ ప్రదానం చేశారు.